Telangana రాష్ట్ర వ్యాప్తంగా చాలా మట్టుకి కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన యావత్ నాలుగు కోట్ల మంది ప్రజలు కూడా ఒకటే కోరుకున్నారు, నాడు నేడు రేపు ఏదైనా కూడా గ్రామాలన్నీ అభివృద్ధి చెందాలి, ప్రతి మండలం కూడా అభివృద్ధి చెందాలి, ప్రతి నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందాలి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కరువు కాటకాలు లేకుండా భవిష్యత్తుకు భరోసానిస్తూ ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క అంశం కూడా తెలంగాణ ప్రజలు చాలా నిశ్చింతగా కూడా ఆలోచిస్తున్న తరుణం కనబడుతుంది. ఎస్, వాస్తవమే. ఏం జరిగింది, కొన్ని గంటలలో ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అనేది ప్రధానమైన చర్చనీయ అంశంగా కూడా మారింది. ఎస్, నిజంగా ఏం జరుగుతుంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారు, బేరసారాలు చేస్తున్నారు, సంపాదన మీద పడ్డరు, సోకుల కోసం పోతున్నారు. ఎస్, నేను చెప్పేది అక్షరాల సత్యం. ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది నామరూపాలు లేకుండా చేయాలని తెలుగుదేశం పార్టీ యొక్క అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు. దాంట్లో భాగంగా మల్లారెడ్డికి సంబంధించి, మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించి బెదిరించిల్లు, కూల్చిల్లు, బిల్డింగ్లకు సంబంధించి ఏంది ఏ విధంగా బుల్డోజర్లను పంపించి కూల్చేసిలో మనకు తెలుసు. దాంతోపాటు ఆయనను ఏ విధంగా మానసిక ఇబ్బందులు పెట్టిలో తెలుసు. వాళ్ళ కొడుకు తాను ఏకంగా కూడా కర్ణాటక డిప్యూటీ సీఎంగా ఉన్న డీకే శివకుమార్ని కలిసి వచ్చిల్లంటే ఒక్కసారి ఆలోచించండి. ఒక రాష్ట్రానికి సంబంధించి దాదాపుగా అనేక ఇన్స్టిట్యూట్లు, ఆసుపత్రులు ఉన్న వ్యక్తి తనను ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేసి కాంగ్రెస్లోకి వస్తావా సస్తావా అన్నట్టుగా బెదిరించిర్రు అనేది ప్రధానమైన అంశం. దాని తర్వాత ఏం జరిగింది, ఈరోజు ప్రధానంగా మరో అంశం కూడా చోటు చేసుకున్నది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు టార్గెట్ ఏంది అంటే ఆల్రెడీ ఉదయాన్నే కూడా ఒక అంశం చోటు చేసుకుంది. ఇప్పటి వరకు ప్రతి అంశానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు గంటల నుండి ఒక అంశం అయితే చర్చనీయాంశంగా మారుతుంది విపరీతంగా. ఏంటి అంటే ఆ ఎమ్మెల్సీ కవిత గురించి కవిత గురించి ఇప్పటి వరకు అరెస్ట్లకు సంబంధించి ఉండబోతున్నాయి, లేకపోతే అది జరుగుతుంది ఇది జరుగుతుంది, ఇప్పటి వరకు దర్యాప్తు సంస్థలు వచ్చినాయి, నానా రకాల యాగి కూడా కొనసాగుతున్నది, మీరందరూ కూడా చూస్తున్నారు. ఎస్, నిజమే. ఏం జరుగుతున్నది అంటే ఎమ్మెల్సీ కవిత ఇంట్లో సోదాలైతే IT అధికారులు చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించి వచ్చిల్లు పూర్తి స్థాయిలో తన నివాసం మధ్య నివాసం పూర్తి స్థాయిలో కూడా IT అధికారులకు సంబంధించి అష్టదిగ్బంధంలో ఉంది. ఏదైతే లిక్కర్ స్కామ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా IT సోదాలు అయితే IT సోదాలు కొనసాగడంతో పాటు ఈడీ రైడ్కి సంబంధించి ఇటు IT సోదాలు, అటు మరోవైపు పూర్తి స్థాయిలో ఢిల్లీ నుంచి దాదాపుగా పది మంది అధికారులు వచ్చిలో అధికారులకు సంబంధించి ఆ ఏంది అంటే IT అధికారులు పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే చర్చనీయాంశం. ఏం జరుగుతున్నది అంటే ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కవిత ఇప్పుడే ఎందుకు వీళ్ళకి గుర్తొచ్చిందంటే దీంట్లో ప్రధానమైన అంశాలు లేకపోలేదు. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు ఎప్పుడు ఉంటే అప్పుడు ఎమ్మెల్సీ కవిత కేసు గుర్తొస్తుంది వీళ్ళకు. మీరందరూ గుర్తుపెట్టుకోరి. ఇప్పుడు ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ప్రధానంగా కూడా లిక్కర్ స్కామ్లకు సంబంధించిన సోదాలు చేస్తున్నది ఈడీ. ఈ ఈడీకి సంబంధించి ప్రస్తుతానికి సంబంధించి మీరందరూ కూడా చూడొచ్చు, దాదాపుగా నాలుగు టీంలుగా ఏర్పడి ఆ సోదాలు అయితే చేస్తున్నారు. దాంట్లో ఇప్పటి వరకు కొన్ని టీంలు కూడా వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈడీ జాయింట్ డైరెక్టర్ నేతృత్వంలో కూడా ఈడీ సోదాలు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా చేయాలి, ఏమైనా చేయాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి యొక్క వ్యూహం ఏంది, రేవంత్ రెడ్డికి సంబంధించి ఏం చేయబోతున్నారు, దానికి సంబంధించిన అంశాలు ఒకసారి మనం మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది ఈరోజు. ఏంది అంటే ఇగో ఇవాళ పొద్దుగాల పటాన్ చెరువుకు సంబంధించిన ఎమ్మెల్యే ఎవరైతే మైపాల్ రెడ్డి ఉంటాడో, మైపాల్ రెడ్డికి సంబంధించి తన యొక్క ఆ తమ్ముడు మదన్ ఏది గూడెం మధుసూదన్ రెడ్డిపై చర్యలు అంటూ కూడా చూసిన పరిస్థితి ఏంది అంటే పూర్తిగా కూడా తనను పలు సెక్షన్ల కింద అరెస్టు చేసిళ్ళు మధుసూదన్ రెడ్డిని. దానికి సంబంధించిన అంశం కూడా చూస్తాం. ఏంటి అంటే అక్రమ మైనింగ్ వ్యవహారంలో పటాన్ చెరువు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డిని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఇవాళ తెల్లవారుజామున మూడు గంటలకొచ్చి ఆయనను అరెస్ట్ చేసిన పరిస్థితులు కనబడ్డాయి. ఇక దానితో పాటుగా ఇంతటితో ఆగిలా అంటే మూడు గంటలకు సంబంధించి పోలీసులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అక్రమంగా దౌర్జన్యంగా చేరుకొని తనను అరెస్టు చేసిన పరిస్థితి కనబడ్డది. దాంతో పరిస్థితి ఏం చేసిండు, ఆరు అడుగుల బుల్లెట్ హరీష్ రావు కూడా వచ్చిండు. పటాన్ చెరువుకు సంబంధించి పార్టీలో చేరకుంటే కేసుల ఒకటే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోరి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో ట్రెండింగ్లో ఉన్న అంశం ఇగో ఇది ఒక్కటే, పార్టీలో చేరకుంటే కేసులు. అవును, పార్టీలో చేరకపోతే కేసులు పెడతారు. ఏ విధంగా కేసులు పెడతారంటే మామూలు కూడా పెట్టరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు అటు రంజిత్ రెడ్డి కానీ ఇటు మరోవైపుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాజీ మంత్రి మల్లారెడ్డి కొడుకు అల్లుడిని ఎవరిని కూడా పోటీ చేయకూడదు అంటూ హుకుం జారీ చేయడం కానీ, మల్కాజ్గిరి నియోజకవర్గంలో తన మిత్రుడిని రంగంలోకి, తన తమ్ముడినా లేకపోతే తన కుటుంబానికి సంబంధించిన ఓ వ్యక్తిని రంగంలో దించడానికి ప్రయత్నాలు కావచ్చు. ఇక దానితో పాటుగా బిఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఏకంగా ముఖ్యమంత్రి రంజిత్ రెడ్డి ఇంటికి పోయి ఏ విధంగా వాళ్ళతో పరిచయాలు చేసుకున్నాడో మీరు అందరు చూస్తున్నారు. ఇలా నానా రకాలుగా చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరగబోతుంది, ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరగబోయే అంశాలకు సంబంధించి ఈరోజు ఇప్పుడు మనం చర్చించబోతున్నాం. నిజానికి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగిందంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, దాంతో పాటు బీజేపీ పార్టీ, ఇటు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఏం జరిగింది, బీఆర్ఎస్ పార్టీకి కాస్త కష్టకాలం నడుస్తుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం ఒకవైపు అయితే, రెండు వేల ఇరవై మూడు నుంచి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పూర్తిగా రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన అంశం ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. అయితే ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. సరే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మనం చర్చనీయాంశంగా మాట్లాడుకునే ముందు ఒక అంశాన్ని తెర మీదే తీసుకుందాం. ఏంది అంటే రెండు వేల ఇరవయో దశలో రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో ఒక చిన్న అంశం చోటు చేసుకుంది. ఇక్కడ ఏంటి అంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటూ అప్పటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమైన బీజేపీ అల్టిమేటం కూడా ఇచ్చింది. ఈ అల్టిమేటానికి సంబంధించి ఎవరికేంది భయపడేదని కేసీఆర్ చాలా జాగ్రత్తగా ధైర్యంగా ఒక అంశాన్ని చెప్పిండు. కూలుస్తే కూల్చేసుకోండి, లేకపోతే మీరు ఏం చేసుకున్నా చేసుకోండి అని చెప్పేసి ఆనాటి బీజేపీకి చెప్పేసిండు. సరే, ఇప్పుడు ఏం జరుగుతున్నది తెలంగాణలో అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీ అభ్యర్థులనే కాంగ్రెస్ పార్టీలో ఎంపీ అభ్యర్థులుగా ఉంటారు, బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు కూడా వాళ్ళే. ఇక బీఆర్ఎస్ పార్టీని ఎలాగైనా ఖాళీ చేయించమని తన యొక్క గురువు హుకుం జారీ చేసిండు. దాంట్లో భాగంగా ఏం చేస్తున్నారు, గతంలో పనిచేసిన ప్రజా సంఘాలు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, లేకపోతే ఇతర సంఘాలు కావచ్చు, మేధావులు కావచ్చు, వీళ్ళందరి మీద ఎవరెవరైతే కేసులు వేచిర్రో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి కలుపుకుంటున్నారు. మరి మార్పు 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 అని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నదంటే ఒకటే జరుగుతున్నది. ఈడ కేసీఆర్ యొక్క ఆ పతనాన్ని చూసిన తర్వాత కేసీఆర్ పార్టీ ఉండకూడదని రేవంత్ రెడ్డి ఫిక్స్ అయిండు. దాంట్లో భాగంగా ఏంది, ఇప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళను బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన లేకపోతే బీఆర్ఎస్కు సంబంధించిన అందరినీ కలిపి మా పార్టీలోకి రావాలి, రాకపోతే మీ ఆస్తులు ఉండవు, ఒకవేళ రాకుంటే మాత్రం కథ వేరుంటుందని ఆల్రెడీ ఫిఫ్టీ ఫిఫ్టీ వాటా షేర్ అనేది ఒకటి నడుస్తుంది. ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఏంటంటే నీ ఆస్తి ఎంత ఉంటే దాంట్లో యాభై శాతం మాకు ఇవ్వాలి. ఇది ఒకటి చర్చనీయాంశం. ఇకపోతే ఏంటి అంటే బీజేపీకి సంబంధించి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏ విధంగానైనా తెలంగాణలో జెండా ఎత్తాలి. ఈ జెండా ఎట్లా ఎత్తాలంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ జెండా ఉండబోతుంది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. మరి రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి అయింది కదా, రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినాక తను భారతీయ జనతా పార్టీ పోతే ఏమొస్తుంది, లేకపోతే భారతీయ జనతా పార్టీకి వెళ్ళడం వల్ల ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది అంటే ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డిది ఓటుకు నోటు కేసు ఉన్నది. ఈ ఓటుకు నోటు కేసు పెద్ద తలకాయ నొప్పిగా మారింది. దాంతోపాటు వీళ్ళ గురువుకు సంబంధించినది ఆ ఎనిమిది వందల యాభై ఎకరాలు, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలోకి తీసుకురావాలి, తెలంగాణలో కూడా టీడీపీకి మళ్ళీ ఆ ఏంది పూర్వ వైభవం తీసుకోవాలని తీసుకురావాలని వారి యొక్క గురువు ఆదేశాన్ని శిష్యుడు పాటిస్తున్నాడు అన్నట్టు. సో పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కాంగ్రెసే ఉన్నది, తెలంగాణలో ఇక ఏమీ లేదు అని చూపించడానికి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎట్టి పరిస్థితులలో తెలంగాణలో ఒకటే పార్టీ ఉన్నది, అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉన్నదనే ప్రయత్నాలు జరుగుతాయి. దాంతోపాటు ఇదంతా ఎవరు చేసిల్లంటే ఇగో రేవంత్ రెడ్డి అనబడే నేనే చేసిన అని చెప్పేసి చిన్నగా ఇక్కడ నుండి ఈ బీజేపీ పార్టీలోకి గోడ దూకనీకి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నాలన్నీ సఫలీకృతమై ఇక్కడికి వచ్చి ముఖ్యమంత్రి పొజిషన్లో ఉండి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలను ఇళ్ళగుంజి ఇల్లున్న వాళ్ళని ఇళ్ళగుంజి ఒక ప్రయత్నం చేద్దాం అనుకున్నాడు. దాంట్లో భాగంగా ఏం చేస్తున్నాడు అంటే పార్టీలో చేరాలి, చేరకపోతే ఘోరంగా ఉంటుంది.
మిమ్మల్ని పూర్తి స్థాయిలో అరెస్టులు చేస్తాం, బెదిరింపులు చేస్తాం, అనేక రకాలుగా కేసులు పెడతాం, ఇబ్బందులు పెడతామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటున్నది. మరి తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే రేవంత్ రెడ్డి యొక్క వ్యూహం మారింది. ఇంతవరకు చెప్పిన స్టోరీ ఒకలా అయితే ఇప్పుడు చెప్పబోయే కథ మరోలా ఉంటుంది. రేవంత్ రెడ్డి ఒక కోరిక కోరుకున్నాడండి. అతను దేవుడి దగ్గర వేయండా మరి ఇంకే దగ్గర వేయండా మనకు సంబంధం లేదు, కానీ ఆయన ఒక కోరిక కోరుకున్నాడు. ఏం కోరిక అంటే తెలంగాణ రాష్ట్రంలో తనకు అల్లారు ముద్దుగా ఇష్టమైన తన కూతురు వివాహాన్ని చూడని అంటే బ్రహ్మాండంగా చేద్దాం, ఎందుకంటే ఒకరే కూతురు కాబట్టి ఆ ఎన్నో ప్రేమలు, తన కూతురు అంటే తనకు ప్రాణం. ఆ రోజు తనను జైల్లో వేసింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే ఒక మాటను వ్యక్తిగతంగా తీసుకున్నాడు. కక్ష కక్ష సాధింపు చర్యలో భాగంగా ఏం చేస్తున్నాడు అంటే తాను ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక అంశాలను కూడా పక్కకు నెట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. చాలామంది రేవంత్ రెడ్డి ట్రాప్లో పడుతున్నారు. అసలు తెలంగాణలో ఏం జరుగుతున్నది, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంది అంటే ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. వంద రోజులలో ఆరు గ్యారంటీలను అమలు చేస్తాం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి వారి యొక్క నోటి నుండి వచ్చిన ఆరు గ్యారంటీల అమలు సంబంధించి చెప్పారు. ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఏం చెప్పారు? ఎట్లనైనా అమలు చేసి తీరుతామని చెప్పారు. మరి వంద రోజులు అయిపోయి అయిందా? వంద రోజులు ఒడిచినాయి. ఇక ఈ వంద రోజులలో మేమేమన్నా చేసినామా? ఈ వంద రోజులు పూర్తి అయిపోయినాయి కదా. ఈ వంద రోజుల విషయంలో ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి వైఖరి వ్యవహరిస్తున్నది అంటే మీడియా ఫోకస్ సమస్యల మీద వెళ్ళకూడదు, టాపిక్ డైవర్షన్ అనేది కావాలి. దాంట్లో భాగంగా పలు శాటిలైట్ ఛానళ్లకు సంబంధించిన వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్తారు. ఈ రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత జరిగే పరిణామం ఏంటి అంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక అంశం తెర మీదకి వస్తుంది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈ బ్రహ్మాండమైన అంశం ఏంటి అంటే ఒకటే ఒక అంశం చోటు చేసుకుంటుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరిగే ఒక విపత్కరమైన అంశం ఒకటే ఉంటుంది. ఈడ ఏంది అంటే పూర్తిగా కూడా పార్టీలో చేరకుంటే కేసులా అంటే అంశం ఉంది కదా, ఈ దీనికి దానికి ఏం లింక్ అంటే ఇక్కడ సమస్యలు పంటలు ఎండిపోతూనే ఉంటాయి. దానితో పాటుగా ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు కానే కాదు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రుణమాఫీ గోవిందా, రెండు వందల యూనిట్లు గోవిందా, దాంతో పాటుగా మహిళలకు రెండు వేల ఐదు వందలు గోవిందా, మహిళలకు ఉచిత ఏదైతే ప్రయాణం అని చెప్పి దాంతో పాటుగా జరిగిన అంశం ఏంది, ఆటో డ్రైవర్లకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో అది ఏ విధంగా జరిగిందో చూసిర్రు. ఇట్లా రకరకాలుగా మనం చెప్పుకుంటూ వెళ్తా ఉంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ సమస్యలు అనేది ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలకు కనబడద్దు. కనబడద్దంటే మనం ఏం చేయాలి? ఎట్టి పరిస్థితులలో కూడా ఇక్కడ టాపిక్ డైవర్షన్ రాజకీయాలు చేయాలి. దాంట్లో భాగంగానే సార్ ఏం చేస్తాడు అంటే ఒక్కొక్క అంశాన్ని దేన్ని కూడా తెర మీదకి రానియకుండా చేసే ప్రయత్నం చేస్తాడు. ఏది ఒకటా రెండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏ అంశాన్ని కూడా తెర మీదకి రానియకుండా ఉండే అందుకు తాను చేసే ప్రయత్నం ఏంటంటే ఒక పెద్ద అంశాన్ని తీసుకొస్తాడు అన్నట్టు. ఇక ఇప్పుడు వరకు జరిగినాయి ఇవన్నీ. వంద రోజులలో మహిళలకు సంబంధించిన కొట్లాట చూసినాం, ఆటో డ్రైవర్ల కన్నీళ్లు చూసినాం, రైతుల నీటి ఎద్దటి ఏ విధంగా ఉందో చూసినాం, వరి పంటలు వరి పంటలన్నీ కూడా పశుగ్రాసంగా మారిపోయిన పరిస్థితి చూసాం, కరెంటు కోతలతోని ఏ విధంగా అల్లాడిపోయిలో చూసినాం, విద్యార్థులు ఏ విధంగా బలన్మరణం చెందుతున్నారు, ఏ విధంగా ఇతర ఆ వ్యసనాలకు అలవాటు పడిలో చూసినాం. కొన్ని నెలల క్రితం రాష్ట్రంలో నీళ్లు పుష్కలంగా ఉండి ఇప్పుడు అత్తలేదు. దాంతోపాటు జీవో ఫార్టీ సిక్స్ రద్దు జాడపత్తలేదు. ఇంకో రకంగా చూస్తే రైతులకు సంబంధించిన రైతు బంధు కానీ ఏదీ లేదు, రైతు బీమా జాడపత్త ఉన్నదో లేదో కూడా తెలియదు. ఆ టీఎస్పీఎస్సీ ప్రక్షాళన లే ప్రక్షాళన అన్నారు, దాని మీద కేసులు లేదు, ఎంక్వైరీ లేదు. దాంతోపాటు డిసెంబర్లో రైతులకు రుణమాఫీ లేదు, ధరణి సమస్య పక్కకు పోయింది, తాగునీటి తిప్పలచ్చినాయి, ప్రజాభవన్ పేరుతోని అక్కడ మంత్రులు ఉండరు, ఎమ్మెల్యేలు ఉండరు, శాంతి భద్రతలకు సంబంధించి లాక్ లాకప్ డెత్తులు జరుగుతాయి, దాంతోపాటు లాఠీ చార్జీలు జరుగుతాయి, అక్రమ కేసులు జరుగుతాయి, అందరినీ బెదిరిస్తారు. ఇది వంద రోజులలో సారు చేసిన అతిపెద్ద ఘనకార్యం అన్నట్టు. ఈ ఘనకార్యానికి సంబంధించి ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ వంద రోజులలో జరిగే ఈ అంశానికి సంబంధించి ఉంటుంది కాబట్టి ఇక్కడ అనేక రకాలుగా కూడా ఇబ్బందుల పాలు చేయాలని సారు ఫిక్స్ అయిపోతాడు. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఏం చేస్తాడు అంటే ఒక్కొక్కరిని బెదిరించుకుంటూ వస్తాడు. బెదిరించుకు వచ్చి మా పార్టీలో జాయిన్ అవుతారా లేదా, ఇది రేవంత్ రెడ్డి గారి వ్యూహం. మరి గతంలో నా మిత్రులందరూ పాపం చాలా కష్టపడ్డారు, వాళ్ళ మీద కేసులు అట్లనే ఉన్నాయి, ఆర్థికంగా దెబ్బతిన్నారు, అందరం అట్లనే ఉన్నాం, ఎక్కడి గొంగడి అక్కడనే, ఎక్కడి సిప్ప అక్కడనే. ఇక మీరు తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు మార్పు మార్పు పేరుతో వచ్చింది కేవలం తెలంగాణ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నికార్సైన కార్యకర్తలు. I repeat, Congress party కరుడుగట్టిన నికార్సైన కార్యకర్తలకు లాభం జరగలే. ఆ పార్టీకి సంబంధించి వలసదారులు ఎవరైతే వచ్చిల్లో వాళ్ళు బాగుపడుతున్నారు, ఎవరైతే ఇతర పార్టీల నుండి వచ్చిల్లో వాళ్ళకు టికెట్లు కేటాయిస్తున్నారు. నిన్నుండ నిన్న ఉన్న వాళ్ళ మెడలో ఉన్న కండువా రేపు ఉంటలేదు, ఇవాళ ఉన్న కండువా రేపు కనబడుతుందో లేదో గది పరిస్థితి. కేవలం వాళ్ళు వ్యాపార లావాదేవీల కోసం, వాళ్ళ ఆర్థిక అవసరాల కోసం మాత్రమే పార్టీలలో జాయిన్ అవుతారు. ఇక చాలా మందికి తెలియక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. నేను అందుకే చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, దయచేసి మీరంతా ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న విషయానికి సంబంధించి మీరు చాలా క్లారిటీగా, క్లియర్ కట్గా కుండ బద్దలు కొట్టండి. పార్లమెంట్ ఎన్నికలే మీకు చివరి ఆయుధం. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అనేది ఒక ఐసీయూ లాంటి ఐసీయూలో ఉన్న పేషెంట్ లాంటిది. ఆక్సిజన్ అందించి దానిలో నుండి జనరల్ వార్డుకి వచ్చి ఇంటికి వస్తారా, లేకపోతే అల్లను నుండి ఇక మీ ఇష్టం, మీ మన మీ తలరాతలు మీరు ఏం రాసుకుంటారు అనేది మీ ఇష్టం. కానీ ఇది మాత్రం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాత్రం ఒక అగ్ని పరీక్ష. బీఆర్ఎస్ పార్టీని ఉంచుతారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీని గిట్లనే చేసి గిట్లనే కరువు కాలం తెచ్చుకున్న కాంగ్రెస్తోనూ ఉంటారా, లేకపోతే ఆచితూచి ఏమన్నంటే బెదిరించే బీజేపీలు ఉంటారా, మీ ఇష్టం. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం అయితే జరుగుతున్నది. సో ఇలాంటి పరిస్థితులలో మీ అందరికీ తెలిసిన విషయమే, రేపొద్దుగాల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగినా కూడా భవిష్యత్తులో ఏమవుతుంది అంటే ఒకటే అంశం చోటు చేసుకుంటుంది. జరగాల్సిన పరిస్థితి ఒకటే. తెలంగాణ బిడ్డలందరికీ నేను చెప్పేది ఒకటే, రేపు భవిష్యత్తులో గనక రేవంత్ రెడ్డి గారి వ్యూహం అయితే మారింది. ఈ వ్యూహంతో ఎలాంటి ఎండింగ్ వస్తుందో తెలియదు, కానీ భవిష్యత్తులో మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదుర్కొంటారు. ఇప్పటికే పార్టీలకు రాకపోతే వాళ్ళను బెదిరింపులు, దాంతోపాటు అక్రమ కేసులు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆస్తులకు సంబంధించి ప్రధానంగా చర్చ జరుగుతున్నది ఇక్కడ. నీకెంత నాకెంత, నా వాటా ఎంత నీ వాటా, కేవలం దా అంటే దారి దోపిడీగాళ్ళేమో దారి దోపిడీ చేస్తూ ఉంటారు. కానీ ప్రభుత్వంలోకి వచ్చి ఒక మంత్రి ముఖ్యమంత్రి అయి దోపిడీ ఎట్లా చేయాలనేది ఇప్పటి ప్రభుత్వాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు చెప్తున్న విషయం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఒకటే, రేపు రేపు ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర నేను చెప్పిన అంశం ఒకటే, బాపు నువ్వే సీఎం కావాలి అనే అంశం కానీ లేకపోతే ఇతరత్ర అంశాలు కానీ చాలా వరకు మీరు చూస్తారు. ఎందుకు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గతంలో కరువు లేకుండా ఉండే, రేపు కొత్త అవకాశం కొత్త పార్టీ అని మీరు అవకాశం ఇచ్చారు. కానీ ఈ కొత్త పార్టీకి సంబంధించి ఏం జరుగుతున్నది, కేవలం తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి మాత్రమే ఇబ్బంది జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించండి. రేపు భవిష్యత్తులో జరగబోయే పరిణామాలు కూడా ఎలా ఉంటాయి, దానికి సంబంధించిన అంశానికి సంబంధించి ఎట్లుంటది అనేది కూడా మీరు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో నేను ఒకటే అంశాన్ని చెప్తున్నా, రేపు భవిష్యత్తులో గనక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఎట్లుంటది అనే అంశాన్ని చూడకపోతే భయంకరమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ఆలోచించండి, ఏం జరుగుతుంది ఎట్లుంటది అనే అంశం కంటే భవిష్యత్తులో జరగబోయే ప్రణాళికలకు సంబంధించే ఎక్కువగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ బెదిరింపులకు మీరు లొంగుతారా, పార్టీలో చేరుతారా, ప్రజల పక్షాననే ఇగో ఒక ఫిలాసఫీ ఉంటుంది. ప్రజల కోసమే పనిచేయనీకి వచ్చిన నియోజకవర్గానికి కానీ పార్లమెంటరీ ఈ ఉత్తముచ్చట్లు నమ్మకూరి, ఎవడి స్వార్థాల కోసం వాడెళ్తున్నాడు. చలో.